Nellore Podalakuru road స్క్వాయి మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ వేగూరు ఆదినారాయణ ఆధ్వర్యంలో విద్యార్థులు టాలెంట్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా, కర్రసాము, మార్షల్ ఆర్ట్స్ తదితర అంశాలు ప్రదర్శించారు. 10 ఎపిసోడ్లుగా నిర్వహిస్తున్నామని, 11వ తేదీ గ్రాండ్ ఫినాలే ఇస్కాన్ సిటీలో నిర్వహిస్తామని ఆదినారాయణ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమరావతి కృష్ణారెడ్డి, సుకన్య హాజరై న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. కరాటే మాస్టర్ ఆదినారాయణ గారు మా 20 కళా సంఘాల్లో సినిమా స్టంట్ మాస్టర్ అసోసియేషన్ స్థాపించి సినిమా వాళ్ళకి సంబంధించింది ఎవరికి స్టంట్ మాస్టర్స్ కావాలన్నా కూడా వాళ్ళు వస్తూ నెల్లూరులో 20 సినిమా షూటింగ్ జరుగుతుంటే అందులో ఆదినారాయణ గారు 6-7 సినిమాల్లో దాంట్లో ఫైట్ మాస్టర్ నేర్పిస్తారు. తను నేను నెల్లూరు బ్రూస్లీ అంటాను. ఒక విధంగా బ్రూస్లీ మనం డైరెక్ట్ చూడకపోయినా మన ఆదినారాయణ గారిని చూస్తే, వారి బాడీ చూస్తే బ్రూస్లీ బాడీలా ఉంటుంది. దానికంటే కూడా తన వృత్తినే దైవంగా భావించి తను ఆ వృత్తిని డెవలప్ చేసుకుంటూ పిల్లల్లో కూడా స్కై టాలెంట్ షో ఒకటి పెట్టించి పిల్లలు కూడా ఎంకరేజ్ చేసి దాన్ని 10 ఎపిసోడ్లుగా తీసి గ్రాండ్ ఫినాలే మేము కొత్తగా ఇస్కాన్ సిటీలో 20 కళాకారుల సిటీ స్టూడియో స్థాపించాము. దాంట్లో గ్రాండ్ ఫినాలే ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా సినిమా సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆ స్టూడియోలో ఫ్రీగా చేసుకోవచ్చు. దాని ఆ నిర్మాణం అవతల జరుగుతుంది. అలాగే దాంట్లో మొదటిది ఆదారే గారు టాలెంట్ షో పెడుతున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా నేను చిన్నప్పుడు బాబు ఖాన్ అనే కరాటే మాస్టర్ నాకు నేర్పించే విద్య కలెక్టరేట్లో ఆయన ఉండేవాడు జాబ్గా. ఆయన దగ్గర నేను కరాటే నేర్చుకున్నాను. ఆ రోజు నేర్చుకోబట్టే ఈరోజు నేను ఇంత హెల్తీగా ఉన్న కారణం ఏంటంటే ఆ కరాటే నేర్చుకోబట్టే. బాడీలో ప్రతి అవయవాన్ని కూడా గట్టిపరిచేది కరాటే. మనిషికి రక్షణ కరాటే. ఎందుకంటే మన దగ్గర ఆయుధాలు ఉండవు, చేతుల్ని ఆయుధాలుగా చేసే విద్య ఉండేది ఒక కరాటేలోనే. అలాగే ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు కూడా అవసరం. వాళ్ళు ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా దాని రక్షగా తీసుకెళ్ళారు కాబట్టి ఈ ఆయుధాలతో ధైర్యం వస్తుంది. ముందు ఎవరైనా అటాక్ చేసినప్పుడు ఆ ధైర్యాన్ని ఇచ్చేది కరాటే. నాకు తల్లిదండ్రులు కూడా చదువు కావాలి జీవితానికి, చదువుతో పాటు కూడా ఇటువంటి విద్యలు తప్పకుండా నేర్చుకుంటే ముందు ఆరోగ్యం, వారు హెల్తీగా ఉండాలంటే చదువుతో పాటు ఈ విద్యలు కూడా నేర్చుకోవాలి. ఆత్మరక్షణకు ఇది చాలా అవసరం కూడా, దానికి అనుభవం కూడా అదేను. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చదువుతో పాటు కరాటే ప్రోత్సహించి ఆదినారాయణ లాంటి మాస్టర్ని మనకి ఎక్కడ, ఎందుకంటే చాలామంది ఏదో ఒక టైం పాస్, కానీ ఆదినారాయణ తన సొంత డబ్బుతో తను కష్టపడుతూ తాను వచ్చిన సంపాదనలో పిల్లలు ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంప్రూవ్మెంట్ చేసి వాళ్ళకి ఒక ప్రైజ్ మనీ ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళు ఇంకా వాళ్ళ విద్యను వెలికి తీయాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఆదినారాయణ చేసే కృషిని గుర్తించి అందరూ ప్రోత్సహించాలా, మీ బిడ్డ కూడా అవసరం అని చెప్పి తెలియజేస్తూ, నాకు మేడం సుకన్య గారు చాలా సంవత్సరాల పరిచయం ఆయన నిలబడ్డారు. మా జనసేన తరఫున రోజు నుంచి యోగా మాస్టర్ కాబట్టి ఇప్పుడు ఆయుష్లో గవర్నమెంట్ దాంట్లో జాబ్ చేస్తున్నారు. వారు కూడా ఎప్పుడు కూడా మనిషికి ఒక టీవీ వాటిలోకి వెళ్ళేదానికి కూడా, ఈ టీవీ జెమినీలోకి వెళ్ళేదానికి కూడా వారికి సహకారం అందిస్తారని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
పేరు వెంకట సుకన్య అండి. నేను డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్లో యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈ స్క్వై మాస్టర్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సెల్ ఫోనే వాళ్ళ ప్రపంచం అయిపోయింది. అలాంటి పిల్లల్ని కొంతమందినైనా బయటికి తీసుకురావాలి, వాళ్ళ టాలెంట్ని బయట పెట్టాలనే ఉద్దేశంతో ఆది మాస్టర్ గారు ఫస్ట్ నుంచి కూడా చాలా కష్టపడి వ్యక్తిత్వం అండి. పిల్లల్లోని టాలెంట్ని బయట పెట్టాలని చెప్పి ఇప్పుడు మనకు ఇలా స్క్వై టాలెంట్ షోని తనకై తనే ఓన్గా దీన్ని ఖర్చు పెట్టుకొని కొందరు సహాయ సహకారాలతో దీన్ని నిర్వహించి పిల్లల యొక్క టాలెంట్ని బయట పెట్టాలని చెప్పి ఈ షో నిర్వహిస్తున్నామండి. ఇవి 10 ఎపిసోడ్లు. 10 ఎపిసోడ్లు తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉంటుంది. ఈ టాలెంట్ షోలో పిల్లల్ని మాకు కూడా ప్రోత్సహించే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
నమస్తే అండి. నా పేరు వేగూరు ఆదినారాయణ. స్క్వై టాలెంట్ షో అనేటటువంటి ఒక టాలెంట్ షోని స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. అయితే ఈ యొక్క స్క్వై టాలెంట్ షో అనేది పిల్లలతో స్టార్ట్ చేయడం, వాళ్ళ యొక్క టాలెంట్ని వెలికి తీయడానికి ఈ యొక్క స్క్వై టాలెంట్ షోని మాకు సపోర్ట్ చేస్తూ అండ్ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా ఇచ్చేసినటువంటి 25 కళా సంఘాల అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ ఇచ్చేసారు. Thank you sir, thank you so much sir. అలాగే 25 కళా సంఘాల కన్వీనర్స్ అయినటువంటి హరిబాబు సార్ ఈ యొక్క ప్రోగ్రామ్కి ఇచ్చేసారు. Thank you sir. And అదేవిధంగా Stunt master association vice president అయినటువంటి మేడం సుకన్య మేడం గారు, అలాగే స్క్వాయి మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్ అయిన మేడం సుకన్య మేడం గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చారు అండ్ సపోర్ట్ చేశారు. So thank you madam. అయితే ఈరోజు మాకు స్క్వై టాలెంట్ షోలో ఫస్ట్ ఎపిసోడ్, అంటే టోటల్గా మేము 10 ఎపిసోడ్లు తీసుకుంటున్నాము సీజన్ 1. ఈ సీజన్ 1లో ఎవరైతే బాగా టాలెంట్ని చూపిస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క గ్రాండ్ ఫినాలే అమరావతి కృష్ణారెడ్డి గారి స్టూడియోలో, ఇస్కాన్ సిటీలో ఉన్నటువంటి స్టూడియోలో మేము 11వ తేదీన జరపాలనుకుంటున్నాము. అయితే ఈ విధంగా ఈరోజు ఎపిసోడ్ 1కి మాకు జడ్జెస్గా వచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి సారు, అదేవిధంగా మేడం గారు అండ్ నేను, మేము ముగ్గురిమి ఈరోజు జడ్జెస్గా ఈరోజు ఉంటున్నాము. ఈ ఎపిసోడ్ 1లో అందరూ కూడా పర్ఫార్మెన్స్ అండ్ యోగా పర్ఫార్మెన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పిల్లల్లో మంచి యొక్క టాలెంట్ని వెలికి తీయడం కోసంగా ఈ స్పై టాలెంట్ షోని నిర్వహించడం జరిగింది. అదే ఇటువంటి షోస్ని నెల్లూరులో ప్రప్రథమంగా అనుకుంటున్నాను నేను. సో ఇలా పిల్లల్లో మంచి టాలెంట్ రావాలనే ఉద్దేశంతోనే దీన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మా సార్ అమరావతి కృష్ణారెడ్డి సార్, అదేవిధంగా కన్వీనర్స్ అయినటువంటి 25 కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా అండ్ మేడం కావచ్చు, అండ్ వీళ్ళందరితో పాటు మాకు మా స్టూడెంట్స్ అయినటువంటి వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా thanks.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.